L.K.G ఫీజు మూడు లక్షల డెబ్బై వేలు. హైదరాబాదులోని L.K.G పిల్లల స్కూల్ ఫీజుపై బెంగళూరుకు చెందిన ఒక ఇన్వెస్టర్ అవిరాల్ భట్నగర్ చేసిన పోస్ట్ వైరల్గా అవుతుంది. L.K.G ఫీజు సంవత్సరానికి మూడు లక్షల డెబ్బై వేలు ఉందని, ఏడాది క్రితం ఈ ఫీజు రెండు లక్షల ముప్పై వేలుగా ఉండేదని తెలిపారు. అయితే ఆయన స్కూల్ పేరును మెన్షన్ చేయలేదు. దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉందన్నారు. సగటు మధ్యతరగతి కుటుంబం ఆహారం, విద్య, ఆరోగ్యంపైనే డెబ్బై శాతం ఖర్చు చేస్తుందని మరో కామెంట్ చేశారు. విద్య పేదవానికి గౌరవాన్ని, పేదవాన్ని అభివృద్ధి పదంగా నడిపించే స్థాయి ఇచ్చేది విద్య అని మన మహనీయులు ఎందరో చెప్పారు. కానీ ఈరోజు ఆ విద్య ఆ పేదవాడికి, మధ్యతరగతి కుటుంబాలకి అందకుండా పోతుంది. అందని ఆకాశం లెక్క మారిపోతుంది. ఒక్క L.K.G పిల్లల నుంచి మొదలు పెడితే టెన్త్ క్లాస్ వరకు ఆ ప్రైవేట్ పాఠశాలల్లో నాణ్యమైన విద్యను చదివించాలంటే లక్షల కొలది ఖర్చు చేయాల్సి వస్తుంది. రోజువారీ కూలికి పోయే కూలీలు తమ పిల్లల్ని లక్షల పోసి చదివించుకునే పరిస్థితి లేక ఎన్నో చోట్ల చదువులు ఆపించి కూలి పనులకు పంపించే పరిస్థితి వస్తుంది. ఇక్కడ విద్య హక్కు అందరికీ ఉంది, అందరికీ సమాన హక్కు ఉంది కేవలం. కానీ ఆ విద్య చాలా విలువైనది, గొప్ప వ్యాపారం లెక్క, పెద్ద వ్యాపారం లెక్క మారిపోతుంది. ఇక్కడ విద్య మనిషి స్థాయిని పెంచేది కాదు. ఇక్కడ విద్య ఆ మనిషికి పెనుభారంగా మారిపోతుంది. ఇంకా ఇంకా మధ్యతరగతి నిరుపేద కుటుంబాల భవిష్యత్తును అణిచివేయడానికి ఈ ఫీజుల భారాన్ని మోపుతున్నారు.